ఒక అడవిలో ఓ పొగరబోతు కోతి ఉండేది. అది ఎప్పుడు ఎవరికి ఎలాంటి సహాయం చేస్తూ ఉండేది కాదు. అయితే ఒకరోజు ఒక ఏనుగు ఓ గుంతలో చిక్కుకుంటుంది. అప్పుడు ఏనుగు అటుగా వెళ్తున్న కోతిని చూసి, నాకు సహాయం చెయ్యు అని అంటుంది. అప్పుడు కోతి ఆ ఏనుగును చూసి, నువ్వు చూస్తే ఇంత లావున్నావు, నేనేమో ఇంత చిన్నగా ఉన్నాను, నిన్ను నీకు ఎలా సహాయం చేయగలను అంటూ ఎగతాళి చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు అడవిలో భారీ వర్షం కురుస్తుంది. ఆ వర్షంలో అడవిలో మొత్తం చెట్లు అన్నీ తడిసిపోయి ఎక్కడ కూడా స్థలం లేకుండా పోతుంది. ఉండడానికి జాగా ఉండదు. కోతి వానలో తడుస్తూ అలాగే ఉంటుంది. అప్పుడు అక్కడి నుంచి ఆ ఏనుగు అలా వచ్చి ఆ కోతిని చూస్తూ ఉంటుంది. వెంటనే ఏనుగు ఇలా అంటుంది, నువ్వు త్వరగా వచ్చి నా పక్కలో నుంచో, వర్షంలో తడవలేవు అంటుంది. అప్పుడు కోతి వెంటనే వెళ్ళి ఆ ఏనుగు పక్కల నుంచుంటుంది. అప్పుడు కోతి ఏనుగును చూసి ఇలా అంటుంది, ఆ రోజు నువ్వు సహాయం చెయ్యమంటే చెయ్యలేదు, ఈరోజు నువ్వు నాకు సహాయం చేశావు, నన్ను క్షమించు అని అంటుంది. ఇక మీదట నేను కూడా అందరికీ సహాయం చేస్తాను అని అంటుంది.
అలా అందరికీ సహాయం చేస్తూ అందరితో కలిసిమెలిసి హ్యాపీగా ఉండడం నేర్చుకుంది.